ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఎవరైతే మనసు నిండా బాధతో ఉన్నారో, అలాగే కష్టాల్లో కూరుకుపోయి ఉన్నారో అలాంటి వారందరికీ కూడా
ఆ సాయి ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉంటాయండి. అలాగే మన కోరికలు కానీ సమస్యలు కానీ కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా ఆ సాయి మనకు ఏదో ఒక మార్గాన్ని, పరిష్కారాన్ని అయితే తప్పకుండా తెలియజేస్తారు. అంతవరకు ప్రతి ఒక్కరూ కూడా ఓపికగా, ధైర్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటున్నానండి. ఈరోజు బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఈ రోజున నువ్వు వినబోతున్నటువంటి శుభవార్త ఇప్పటి వరకు నువ్వు అస్సలు అనుభూతి పొందనటువంటి ఒక మంచి సంతోషానికి గురి చేసే విధంగా ఉండేటటువంటి ఈ సాయి మాటను నువ్వు పూర్తిగా తెలుసుకో తల్లి అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బాబాగారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా అండి, చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయండి. అలాగే ఎన్నో బాధలు ఉంటాయి, కోరికలు నెరవేరని వారు ఉంటారు. ప్రేమ సమస్యలు, లేదంటే పెళ్లి సమస్యలు, లేదంటే విద్య, ఉద్యోగం, ప్రేమించిన వారు దూరం అవ్వడం, ఇలా మనకు ఏదైనా కానీ అంటే మనకున్నటువంటి సమస్యను బట్టి ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉంటారు కదండి. అలాంటి వారు శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చూతారండి. భవానీ రాజు గారు చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన సమస్య గురించి చక్కగా ఆలోచించి ఆయన పూజల రూపంగా కానీ లేదంటే పరిహార మార్గంగా కానీ మనకైతే ఫోన్ ద్వారా తెలియజేస్తారు. వారి phone number double nine five nine five six five eight one five. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏమిటో, మనకి ఈ సందేశం ద్వారా మనల్ని సంతోషపెట్టేటటువంటి మాటలను బాబా ఏ విధంగా మనకు తెలియజేయబోతున్నాడు అనేది పూర్తిగా తెలుసుకుందాం. చూడు బిడ్డ, ఇప్పటి వరకు నువ్వు పొందరానటువంటి సంతోషాన్ని ఇచ్చే శుభవార్తతో ఈరోజు సాయి నీ ముందుకు రాబోతున్నాడు. అంటే ప్రతిరోజు కూడా నా దగ్గర లేవా బాబా అనే అనుమానం నీకు కలగవచ్చు. చూడు, ప్రతి క్షణం నేను నీతోనే ఉంటున్నాను అని నువ్వు మనసారా నమ్మితే నేను నీ దగ్గర ఉన్నట్లే. లేదు బాబా నా దగ్గర లేడు, ఎక్కడో ఉంటున్నాడు, నేను బాబా దగ్గరికి వెళ్తే కానీ నా కోరిక నా సమస్య ఆయన వినడు అని అనుకుంటే అలాగే అనుకున్నట్లే. కాబట్టి నువ్వు ఏ అంటే నీ అంతరాత్మ నీకు ఏ విధంగా సమాధానం ఇస్తుందో అంతే విధంగా నువ్వైతే జవాబును పొందగలుగుతావు. లేదు సాయి నా అంతరాత్మలోనే ఉన్నాడు, నా ప్రతి మాటను నా కష్టాన్ని ఆయన చూస్తూ ఉంటాడు, నాకు ఏదో ఒక విధంగా ఆయన జవాబిస్తూ ఉంటాడు, అలాగే నా సమస్యను తొలగిస్తాడు అని నువ్వు ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతావో అప్పుడు నీ చుట్టూ ఉన్నట్లే కదా. మరి నువ్వు ఎంత ఎక్కువగా నాపై నమ్మకాన్ని పెట్టుకుని ఉంచితే నేను కూడా నీకు అంతే నమ్మకాన్ని నమ్మకాన్ని అపరిమితమైనటువంటి గొప్ప జ్ఞానాన్ని ప్రతి ఒక్కటి కూడా నీకు అందుబాటులో ఉండే విధంగా చేస్తాను. చూడు, నన్ను నమ్ము అని మాత్రమే చెబుతున్నాను. హంగు ఆర్భాటాలతో పూజలు చేయమని చెప్పలేదు. అలాగే దూర ప్రయాణాలు చేసి మరి కేవలం నా ఆలయానికి వచ్చి మరి నాకు సమస్య విన్నవించుకుంటేనే వింటానని కూడా చెప్పడం లేదు. నేను ఎక్కడ ఉన్నా కూడా పలుకుతాను. అలాగే నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఇది బాబా పరిస్థితి, నాకు ఇలా జరుగుతుంది, ఈ సమస్య నుండి నన్ను బయటపడవేస్తావా లేదా, నా కోరిక ఇది బాబా అని చెప్పుకున్నా చాలు, నేను వింటాను. చూడు పిచ్చి తల్లి, ఓ పిచ్చి తండ్రి, నేను మీకు కావలసినవన్నీ కూడా ఇచ్చాను, ఇస్తున్నాను. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, అలాగే నీకు ఇష్టమైన వారిని కూడా నేను తప్పకుండా కాపాడుతానని ఎన్నోసార్లు నీకు హామీ ఇచ్చాను. నా హామీలను నేను నెరవేరుస్తున్నాను అనే నమ్మకం నాకుంది. కానీ మీరే నాపై అపనమ్మకాన్ని పెంచుకుంటున్నారు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నేను ఎన్నిసార్లు రక్షించాను ఒక్కసారైనా ఆలోచించారా? మీకు కావలసినవన్నీ కూడా అడిగిన వెంటనే ఇవ్వకపోయినా ఎన్నోసార్లు ఇచ్చేటటువంటి ప్రయత్నాన్ని చేశాను. అయినప్పటికీ కూడా మీరు నన్ను గుర్తించలేకపోతున్నారు. చూడు, ఎల్లప్పుడూ కూడా నేను మీకు అండగా ఉంటాను. అలాగే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాను. ప్రస్తుతం మీకు అవేమీ కూడా అర్థం కాకపోవచ్చు. మీకు కాస్త మీ మనసుకు అంటే కష్టం కలిగినప్పుడు బాబా నిజంగా నా కష్టం గురించి ఆలోచిస్తున్నాడా, నాకు సహాయం చేస్తున్నాడా అనే అనుమానం మీకు కలగవచ్చు. కానీ ఈ సాయి ఎప్పుడూ కూడా నమ్ముకున్న వారిని విడిచిపెట్టడు. కాబట్టి నా సమయాన్ని నన్ను విశ్వసించండి. నేను వచ్చే సమయాన్ని ఎవ్వరూ కూడా ఊహించని విధంగా ఉంటుంది. అంటే మీ కష్టానికి, అంటే మీకు ఏ కష్టం గురించి అయితే మీరు బాధపడుతున్నారో ఆ కష్టాన్ని తొలగించడానికి నేను ఏ రూపంలో అయినా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. నాకంటూ పలానా సమయం అంటూ నిర్దిష్టంగా ఏది ఉండదు. కాబట్టి మీరు నా కోసం ఏమీ ఎదురు చూస్తూ ఉండనవసరం లేదు. నేను మీ పక్కనే ఉన్నాననుకుంటే మీతోనే ఉండి మీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందిస్తూ ఉంటాను. మీ పరిస్థితిలో తప్పకుండా మార్పు వచ్చేలా చేస్తాను. నేను మిమ్మల్ని అమితంగా ప్రేమిస్తున్నాను. ఎందుకంటే మీరు నన్ను తండ్రిగా, గురువుగా ఒక మంచి నాకు హోదాను కల్పించారు. కాబట్టి ఆ హోదాన్ని నేను ఎప్పటికీ కూడా పూర్తిగా మీరు నాపై ఇంకాస్త ఎక్కువ నమ్మకాన్ని పెంచుకునే విధంగా ప్రవర్తిస్తానే తప్ప, అయ్యో సాయి నాకు అన్యాయం చేశాడు అనే మాటను ఎవ్వరి నోటా కూడా రానివ్వకుండా నా కర్తవ్యాన్ని నేను బాధ్యతాయుతంగా నెరవేరుస్తూ ఉన్నాను. కాబట్టి మీరు కూడా అంటే అన్ని విధాలుగా మంచిగా, ధర్మంగా, న్యాయంగా ప్రతి ఒక్కరితోనూ మీ మనసులో ఏ మలినం లేకుండా సంతోషంగా జీవితాన్ని గడుపుతూ రండి. తప్పకుండా మీకు నా ఆశీస్సులతో అంతా మంచి జరుగుతుంది. కానీ ఏది కూడా మీకు ఆటంకం కలిగే విధంగా జీవితంలో ముందుకు వెళ్ళనివ్వకుండా ఎవరు ఎన్ని విషప్రయోగాలు చేసినా, లేదంటే మీకు కాలం అనుకూలంగా లేకపోయినా నన్ను నమ్ముకున్న వారిని మాత్రం నేను ఏదో ఒక రోజు వారికి సహాయాన్ని అయితే అందించేలా మాత్రమే ఉంటాను తప్ప కీడును కలిగించే విధంగా ఉండను. ఇకపోతే నీకు ఎప్పటికీ కూడా అంటే ఇప్పటి వరకు నేను ఏ శుభవార్తను వినలేదు బాబా, ఇప్పటి వరకు నేను ఏది కూడా అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చేటటువంటి జీవితాన్ని అసలు పొందింది లేదు అని అడిగావు కదా. చూడు, అంతులేనటువంటి ఆనందాన్ని ఇచ్చే శుభవార్తనే ఈరోజు నీ ముందుకు తీసుకొచ్చాను. చూడు, ఇప్పటి వరకు జీవితంలో కోలుకోలేనని దెబ్బలు తిన్నావు. అలాగే ఎవ్వరూ కూడా ఊహించని విధంగా నీ జీవితం ఎన్నోసార్లు మలుపు తిరిగింది. దెబ్బపైన దెబ్బ పడుతూనే ఉంది. ఒకరు నిన్ను నమ్మించి మోసం చేస్తే మరొకరు నిన్ను చాలా అంటే చాలా సున్నితంగా ఆప్యాయంగా నమ్మించి మరీ నిన్ను వదిలించుకున్నారు. చూడు, పవిత్రమైనటువంటి హృదయంతో నువ్వు ఎప్పుడూ కూడా నలుగురు బాగుండాలనే కోరుకున్నావు. అలాగే నలుగురు సంతోషాన్నే కోరుకున్నావు తప్ప ఎవరి కీడును కోరుకోలేదు. ఎవరైతే నీకు అన్యాయం చేశారో, ఎవరైతే నిన్ను వదిలించుకున్నారో వారి నుండి నువ్వు సురక్షితంగా బయటపడ్డాననుకుని ఆనందించు. అంటే వారితోనే నీ జీవితం ముడిపడలేదు. ముందు ముందు రోజుల్లో నీ జీవితం అత్యద్భుతంగా ఉండబోతుంది. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏదైతే కోరుకున్నావో అదే నీకు చేరవేయబోతున్నాను. అందులో ఎలాంటి అంటే ఎలాంటి సందేహాలు కూడా నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నీకు దారి చూపించేది నేనే, నీకు ధైర్యం చెప్పేది నేనే, అలాగే నిన్ను ముందుండి మరీ నడిపించేటటువంటి తండ్రిని నేనే. నువ్వు చేసే పనిలో విజయం సాధించాలి అనే దిశగా నువ్వెంతగా ఆలోచిస్తావో నీకు అంతే త్వరగా విజయాన్ని అందించాలని ఆశతో నేను కూడా అంతే ఎదురు చూస్తూ ఉంటాను. చూడు, నీకు ఎప్పటికప్పుడు దారి చూపిస్తూనే ఉంటాను. ఆ దారిలో నువ్వు సక్రమంగా నడుస్తూ వెళ్ళు. నీ గమ్యాన్ని నువ్వు తప్పకుండా చేరుకుంటావు.
అంతవరకు సంతోషంగా, ఆనందంగా, ఓర్పుగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.